మరి మీరు అడిగిన చాలా మంచి ప్రశ్న, ఆనందం వల్ల ఆరోగ్యం వస్తుంది, ఆరోగ్యం వల్ల ఆనందం, ఈ రెండు మొగుడు పిల్లలు అంటే ఎప్పుడూ కలిసి ఉండాల్సిందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆనందం దగ్గర ఆరోగ్యం ఉంటుంది, ఆరోగ్యం వల్లే ఆనందం కూడా జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఆ ఆరోగ్యం ఎలా ఉండాలి అనుకుంటే సాటిస్ఫాక్ట్ ఆరోగ్యం, అంటే ప్రణాళికలతో కూడుకున్న ఆరోగ్యం కాదు.
హ్మ్.
ఇన్ బిట్వీన్ దీని మధ్యలో ఉంటే 80/120 ఉంటేనే నీకు షుగర్ లేనట్టు అలాంటివి కాదు.
హ్మ్. హ్మ్.
సో మనం ఇంకొంచెం అడ్వాన్స్గా అవ్వాలి. షుగర్ అనేది ఏంటి, నాకు శరీరం చెప్పాలి లోపల నుంచి.
హ్మ్.
నాకు ఫస్ట్ నేను అన్నాను, ముక్కు చెప్తుంది, కళ్ళు చెప్తుంది, లేకపోతే శరీరం చెప్తుంది, నరాల బలహీనత అని ఆవిడ చెప్పింది.
హ్మ్. హ్మ్.
సో ఎలా జరిగింది ఇవన్నీ? నువ్వు శరీరం లోపల మార్పులు తెలుసుకోబట్టే కదా.
హ్మ్. హ్మ్.
మనం ఎప్పుడైతే శరీరంలో మార్పులు తెలుసుకుంటూ ఇన్నర్ ట్రావెల్ చేసుకుంటూ, రైట్, ప్రతి ఒక్క చిన్న విషయాల్ని ఎంత తీసుకోవాలో అంతే తీసుకోవాలి, రైట్, అది ఆటోమేటిక్గా జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
అది యోగంలో మాత్రం సెట్ అవుతుంది.
హ్మ్.
చిన్న విషయం ఏంటంటే మనం ఎప్పుడైతే మెడిటేషన్ చేస్తుంటామో, మెడిటేషన్ స్టేట్లో కూర్చుంటాం, అంటే కళ్ళు తెరిచినా కళ్ళు మూసినా న్యూట్రల్ స్టేట్కి వస్తుంటాం.
హ్మ్.
ఆ న్యూట్రల్ స్టేట్లో ఏమవుతుందంటే థాట్లెస్ స్టేటు, ఫియర్లెస్ స్టేటు, ఈ డౌట్ అంటే దాని మీద పూర్తిగా నిజాయితీతో నిజంతో బతికే సిస్టమ్ జరుగుతూ ఉంటుంది కేవలం ధ్యానంలో. సో యోగ మార్గంలోకి వెళ్ళారనుకోండి, ఇంకా చెప్పక్కర్లేదు, మీరు కాకుండా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే ఒక యోగి ఎలాంటి అంటే ఒక మ్యాగ్నెట్ సిస్టంలో ఉంటాడు, ఎప్పుడు కూడా అందరినీ ఆకర్షించుకుంటాడు. సో అలాంటి సిస్టంలోకి వెళ్ళారనుకోండి, అత్తతో గొడవలు ఉండవు, రైట్, బాస్ దగ్గర ఇబ్బందులే ఉండవు, సో వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో గొడవలే ఉండవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవే కదా. ఆటో వాడితో గొడవ ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్, రైట్. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే చిన్నపాటి తగులు అతను ప్యారలైజ్ సిస్టంలోకి వెళ్ళిపోయింది.
హ్మ్.
ప్యారలైజ్ కాదు, అంటే ఎపిలెప్సీ ప్రాబ్లమ్స్, రైట్.
ఓకే.
కార్లో ఉన్నాడు అతను, ఆటో వాడు గుద్దాడు.
హ్మ్.
గుద్దిన తర్వాత ఏం చేస్తాం, ఆడికి ఆపుకోలేక ఏదో గుద్దాడు. సరే నువ్వు బాగున్నావు, అంతా బాగుంది, జస్ట్ కారుకి డెంటింగ్ పడింది.
హ్మ్.
బయటకు వచ్చిన తర్వాత ఆఫ్టర్ ఆల్ ఆటో పాపం రెగ్యులర్గా చేసుకునే వ్యక్తి, అతనితో తగులు ఆడేసి అప్పటికప్పుడు బాగా ఎపిలెప్సీ తెచ్చుకున్నాడు, మూర్ఛ రోగం.
హ్మ్.
సో అంత టెన్షన్ ఎందుకు పడాలా, అయిపోయింది కదా, చాలా నేను చేయించుకుంటా, రైట్.
హ్మ్. హ్మ్.
అంతే, మనం గుద్దాలను గుద్దలే కదా, ఏదో జరిగింది.
హ్మ్.
అట్లాంటి ఎప్పుడైతే టేక్ ఈజీగా కొన్ని విషయాల్లో తీసుకుంటామో, పెద్ద విషయాల్లో కాదు, కొన్ని విషయాల్లో తీసుకుంటామో ఆటోమేటిక్గా బాగుంటుంది.
హ్మ్. ఓకే.
ఒక కూరలో ఉప్పు ఎక్కువైంది, ఏం చేయాలి, ఆవిడకే తినిపించాలి, ఆటోమేటిక్గా నెక్స్ట్ టైం జాగ్రత్త పడతారు, రైట్.
<laughs> ఓకే.
కూరలో ఉప్పు ఎక్కువైపోయిందని అరుస్తూ ఉంటే ఏమొస్తారు, రెండోసారి వండనే వండరు.
హ్మ్. నాకు కుదరదని చెప్తారు.
సో ఉప్పు కూరలో ఉప్పు ఎక్కువైంది, ముందు ముద్ద మీరు తింటున్నారు అనుకోని రెండో ముద్ద ఆవిడ తినిపించారనుకోండి, రెండోసారి మీరు ఎప్పుడైతే ముద్దలు ఎప్పుడు తినిపించారో అప్పుడు నెక్స్ట్ టైం జాగ్రత్త పడతారు.
హ్మ్. హ్మ్. Problem solve. హ్మ్. కాలర్ ఉన్నారు.
సో తప్పకుండా.
కాలర్‌తో మాట్లాడదామండి. హలో!
మేడం.
నమస్తే అండి. మీ పేరు?
షేక్ మహమ్మద్ నూర్ అండి.
ఓకే అండి. ప్రాబ్లమ్ ఏంటో గోమాత సురేష్ గారికి చెప్పండి.
కడుపులో అల్సర్ మేడం.
అల్సర్ ఉందండి?
ఎన్నో మందులు వాడాను సార్.
ఓకే.
ఇక్కడ చూపించిన తగ్గట్లేదండి.
మీ వయసు అండి?
35 దాటినాయి సార్.
మీ వయసు 35,
55.
50 వరకు ఉంటారు. ఓకే. ఇప్పుడు ఈ అల్సర్ ఉండేటప్పుడు ఏం తినాలంటే చప్పటి ఫుడ్ తింటూ ఉండాలి. అంటే అన్నం వార్చిన గంజి కానీ చప్పటి పప్పు తింటూ ఉండాలి. లేకపోతే అన్నము నెయ్యి కలుపుకొని ఉట్టి గీ రైస్ తీసుకోవాలి, గీ రైస్. రెండోది ఎండుకారం కానీ లేకపోతే ఎండుకారం పౌడర్ కానీ లేకపోతే ఎండుమిర్చి కానీ వాడకూడదు. ఓన్లీ పచ్చిమిర్చే వాడుతుండాలి. సో పచ్చిమిర్చి వాడడం వల్ల Ulcers అన్నీ తగ్గుతూ ఉంటుంది. గంజి చాలా మంచిదండి. అంటే పులిసిన గంజి అంటారు, అంటే కలి అంటారు, లేకపోతే లక్ష్మీచారు అంటారు. ఈ గంజి ఎప్పుడైతే ఎక్కువగా తీసుకోవడం వల్ల Ulcers అన్నీ తగ్గుతూ ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే రెమెడీస్ మాత్రమే. ఇది పూర్తిగా తగ్గాలి అనుకుంటున్నప్పుడు కంపల్సరీ ఎవరితో చూపించాలి. మీకు ఇంకా ఎక్కువ అలవాటు కావాలనుకుంటే నన్నారి అంటారు, ఆయుర్వేద షాపుల్లో నన్నారి దొరుకుతుంది, షర్బతులు అంటుంటాం. ఈ నన్నారి షర్బత్ కూడా తీసుకోవడం వల్ల తగ్గుతూ ఉంటుంది. ఎప్పుడైతే వేడి నన్నారి రాయలసీమ ప్రాంతంలో ఎక్కువ దొరుకుతూ ఉంటుంది.
ఓకే. దొరుకుతూ ఉంటుందా జనరల్‌గా?
వేరు అది బాయిల్ చేసేసి దాన్ని పాకంలో వేసుకొని తీసుకుంటారు.
ఓకే.
అంటే కొంచెం పంచదార వేసుకొని తీసుకోవడం వల్ల తగ్గుతూ ఉంటుంది.